బెట్టింగ్ యాప్స్లో భాగంగా తప్పు గవర్నమెంట్ది 100% ఉంది. అది ఎలా? అరే బాబు, నిన్నటిదాకా ఆ రీతు చౌదరి, విష్ణుప్రియ, ప్రకాష్ రాజ్, మంచులక్ష్మి వీళ్ళు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారు అని నువ్వే కదరా వీడియోలో చెప్పావు అంటే, ఓకే వాళ్ళు చేశారు. ఎలా చేశారు, ఎందుకు చేశారు, తెలిసి చేశారా తెలియక చేశారా అన్నదే ఈ వీడియో. గవర్నమెంట్ది ఎందుకు తప్పు అయింది అన్నదే ఈ వీడియో. నేను ముక్కు సూటిగా మాట్లాడతా, అలాగే నోటి సూటిగా కూడా మాట్లాడతా, గుండెలోంచి బయటికి మాట్లాడతా. ప్రమోట్ చేస్తున్న వీడియోలు ఇంత వైరల్ అవుతుంటే గవర్నమెంట్కి ఎందుకు తెలియలే? సజ్జనార్తో ఈ అన్వేష్ మాట్లాడిన తర్వాతనే తెలిసిందా చెప్పండి? యూట్యూబ్లో ఎన్నో వైరల్ అవుతున్నాయి. ఓ చోట కుక్క కరిస్తే ఆ ప్రాంతం మొత్తం తెలుస్తుంది, ఆ ఊర్లో ఆ విలేజ్లో పలానా చోట కుక్క కరిచింది అని. అది ప్రమాదం అని తెలిసి ఆ కుక్కను చంపేస్తారు. సీఎం ఆఫీస్ బయట గోడ మీద ఉంది బెట్టింగ్ యాప్ గురించి. రన్ రమ్మీ గేమ్ ఆడుతున్న ఆ గేమ్ ఈ గేమ్ అన్ని గేములు సోషల్ మీడియాలో కనిపిస్తూనే ఉన్నాయి. IT departments వాళ్ళకి కనిపించలేదా? ఈ యాప్స్ ఎవరైతే మేనేజ్ చేస్తారో, ఎగ్జిక్యూట్ చేస్తారో గూగుల్లో వాళ్ళకి కనిపించలేదా? విజయ్ దేవరకొండ చేశాడు, ప్రకాష్ రాజ్ చేశాడు, రానా చేశాడు, మంచులక్ష్మి చేశారు. వీళ్ళందరికీ లీగల్ అని తెలిసి చేశారు. ఎస్, వీళ్ళందరూ చేసినప్పుడు వాళ్ళకు తెలియదు కదా. అంటే గవర్నమెంటు ఏం చేయాలి? బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయకూడదని ముందే కనుక చెప్పి ఉండుంటే ఈరోజు ఎవరు చేసి ఉండేవాళ్ళు కాదు, అంతే కదా. డ్రగ్స్ లేకుంటే ఇంకోటో ఇంకోటో స్మోకింగ్ కాజెస్ క్యాన్సర్ అని మనం చేస్తున్నాం కదా, సిగరెట్ ప్యాకెట్స్ మీద కనిపిస్తున్నాయి. గవర్నమెంట్ అలా పెట్టమని చెప్పింది, అలాగే పెడుతున్నారు. ఏమీ చెప్పకుండా ఇష్టానుసారంగా ఎవరి కొద్దీ వాళ్ళు రెమ్యూనరేషన్ తీసుకొని ప్రమోట్ చేసుకున్నారు. అయినా సరే ఏమీ పట్టనట్టుగా ఉండి ఈ అన్వేష అతను అన్వేష్ వచ్చి మొత్తం పుల్లబెట్టిన తర్వాత ఇప్పుడు చిచ్చు రాజుకుంది. ఇది కరెక్ట్ కావచ్చు, చేసింది తప్పు అంటే వాళ్ళు తెలియక చేశారు, చేయొచ్చేమో ఏమన్నా జరగని, వాళ్ళు కూడా డబ్బు కోసమే చేశారు. ప్రజాస్వామ్యం ప్రభుత్వం ఉన్నది ప్రజల కోసం కాబట్టి దీని గురించి ముందే ఎందుకు అవేర్నెస్ లేదు? అది నా పాయింట్ నేను చెప్పేది. బెట్టింగ్ యాప్స్ ఎప్పటి నుంచో ఉన్నాయి, ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేయడం? ఇప్పుడు మంచులక్ష్మిని అరెస్ట్ చేయగలరా? వాళ్ళ బాబు బడా బాబు చేయండి చూద్దాం. ఈ బచ్చాగాళ్ళు ఎవరైతే ఉన్నారో విష్ణుప్రియ, జీతు చౌదరి, వీళ్ళు భయపడి ముందే పోలీస్ స్టేషన్కి వెళ్ళి లొంగిపోయారు. మేము ఇంత తీసుకున్నాం, ఇన్ని వీడియోస్ చేశాం, ఇన్ని యాప్స్కి ప్రమోట్ చేశామని ఒప్పుకున్నారు.
నిజానికి బెట్టింగ్ యాప్ అని ఎప్పటి నుంచో ఉన్నా కూడా, గవర్నమెంట్కి తెలిసినా కూడా సైలెంట్గానే ఉండింది. ఈ అన్వేష్ గాడు వచ్చి సజ్జనార్తో కలిసి పుల్లబెట్టాడు. ఇప్పుడు అంతా పెంట పెంట అయింది. తప్పు చేసినా సరే ఇది ఒక్కసారికైతే క్షమించి వదిలేస్తే ప్రాబ్లం ఏం లేదు. లేదంటే కోర్టుకు తీసుకెళ్ళి ఏదైనా పెనాల్టీ లాంటివి చేయిస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. మీ ఉద్దేశం ఏంటో కామెంట్ చేయండి. తెలిసి ఎన్నో చేస్తున్నారు, కానీ గవర్నమెంట్ దీని గురించి సీరియస్గా తీసుకొని ఉండి ఉంటే, ఆ సీరియస్నెస్ తీసుకున్న తర్వాత కూడా వీళ్ళు ఇలాగే చేస్తే అప్పుడు అరెస్ట్ చేసేసి పొంగి బజాయిస్తే వేరేలా ఉంటుంది మ్యాటర్. ఏం పట్టించుకోలే, సడన్గా ఇప్పుడు అటాక్ చేస్తే ఎలా? ఇదే శేఖర్ బాషా కూడా మొత్తుకున్నాడు మొన్న. Thank you.